మిషన్ భగీరథ ఎందుకంటే ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి, మిషన్ భగీరథ నీళ్లు మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన మిషన్ భగీరథ నీళ్లు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మెయింటైన్ చేయలేకపోతా ఉన్నారని చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు వాళ్ళకు కనీసం సిగ్గుచేటు ఉన్న సీసీ రోడ్లను దవ్వేసి నాసి రకం పైపులు వేసి కాంగ్రెస్ హయాంలో వాటర్ సప్లై గురించి వేసిన పైప్ లైన్లన్నీ మళ్ళీ తవ్వేసి మళ్ళీ వాళ్ళ కమిషన్ల గురించి అన్ని ఎక్కడ అవసరం ఉన్న డయామీటర్ పైప్ లైన్ వేయకుండా చివరి గ్రామాలకు నీళ్లు అందకుండా ఎన్నో సమస్యలను క్రియేట్ చేసింది. కాకపోతే వాళ్ళు వచ్చి వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల లోపలనే అన్ని పైపులన్నీ డ్యామేజ్ అవుతా ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా సపరేట్ లైన్లు కూడా ఏర్పాటు చేయలేదు, కరెంట్ లైన్. దానివల్ల కూడా విద్యుత్ కొరత వల్ల కూడా చాలా ప్రాబ్లం అవుతా ఉంది. గతంలో ఉన్న ఎన్నో గ్రామాలలో గతంలో కాంగ్రెస్ హయాంలో చేపట్టినటువంటి నీటి వనరుల ద్వారానే వాటిని ఉపయోగంలో తీసుకొని వచ్చి మళ్ళా అప్పటి వాటర్ ట్యాంకులకు, తర్వాత కొత్తగా మిషన్ భగీరథలో కట్టినటువంటి ట్యాంకులకు నీళ్లు ఎక్కించి ప్రతి గ్రామంలో కూడా నీళ్లు రాపడం జరిగింది. అయితే ఈ ఆల్టర్నేట్ సోర్స్ ఏదైతే ఉందో మిషన్ భగీరథ కాకుండా ఆల్టర్నేట్ సోర్సు గతంలో కాంగ్రెస్ వేసిన బోర్ల ద్వారా వీటికి కనెక్షన్ ఇచ్చి నీళ్లు రాపడం జరిగింది. ఇప్పుడు దురదృష్టవశాత్తు వర్షపాతం తక్కువైనందువలన గత సంవత్సరం మొత్తం భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయినాయి. చాలా ఎప్పుడు కూడా మనకు మార్చ్ ఎండింగ్ లేకుంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో బోర్లు ఎండిపోతుండేది. కానీ ఇప్పుడు మనకు ఫిబ్రవరి ఎండింగ్ లోనే బోర్లన్నీ ఎండిపోవడం జరిగింది. కాబట్టి మనకు దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి తాగునీటికి.